Mahalaya పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, మరి దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని 9 రోజుల పాటు 9 అలంకరణలతో కొలుస్తూ ఉంటారు. మరి ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టంగా మనం ఏదైనా పెట్టచ్చు అంటారా? అలా పెట్టాలి అనుకుంటే ఏది సమర్పించవచ్చు అంటారు? అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవచ్చు అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదీకమాతః. శ్రీమాత్రే నమః. మా రాబోయేటువంటి ఆశ్వజమాసం దేవీ శరన్నవరాత్రులు. ఇక్కడ ఏంటంటే శరన్నవరాత్రి అంటే ఏంటంటే శర అంటే 10 అని అర్థం. గణపతికి 9 నవరాత్రులు ఉంటాయి. మరి అమ్మవారికి 10 నవరాత్రులా మనంటే ఇక్కడ కూడా నవరాత్రులే. శర అంటే ఏంటంటే అమ్మవారికి ఆ యొక్క దశ అని మనం అంటాము. దశ అంటే చివరి రోజు 10వ రోజు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటానికి అమ్మవారు మన కోసం ఆ యొక్క అపరాజితాదేవి స్వరూపంలో ఉంటుంది అని మనకు చెప్పారు. ఈ 9 రోజుల పూజలో మనం ప్రత్యేకంగా అందరికీ తెలిసింది ఏంటంటే కుంకుమార్చనలు ఎక్కువగా విరివిగా చేస్తారు. అమ్మవారి కుంకుమార్చన ఎందుకంటే ఇష్టం అనేది. ఇట్లా గణపతికి చత్రావృత తర్పణము, శివుడికి అభిషేకం అంటే సూర్యుడికి నమస్కారం అని చెప్పి, విష్ణుమూర్తికి అలంకారము, పుష్పాభిషేకం అటువంటివి ఎట్లయితే ఉంటాయో ఇక్కడ కూడా అమ్మవారికి కుంకుమార్చన అనేది అందరుగా చేస్తారు. కానీ ఇక్కడ కుంకుమతో పాటు వాడు చిన్న విషయాన్ని మర్చిపోతున్నారు. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏంటంటే సింధూరం. మనకు లలితా సహస్రనామంలో సింధూరారుణ విగ్రహ త్రినయన మాలిక్యమాన శేఖర అనేటువంటి శ్లోకం ఉంటుంది. సింధూరానుగ్రహం అంటే అమ్మవారు 8 అష్టాదశ శక్తి పీఠాలు కానీ, అందుకని అష్టాదశ అమ్మవారు భుజాలతోని మనకు వణిక్షేత్రం అని గుజరాత్లో బాంబే వెళ్ళే దారిలో ఉన్నది. అంటే అమ్మవారు సింధూర వర్ణం అనేది ప్రత్యేకంగా ఈ యొక్క గణపతి నవరాత్రులలో కూడా, మళ్ళీ అట్లనే గణపతి నవరాత్రులు అమ్మవారి నవరాత్రుల్లో కూడా ప్రత్యేకంగా అలంకరింప చేయాలి. అది ఎవరికీ తెలియదు. మరి ఎక్కడ పెట్టాలండి ఈ సింధూరాన్ని అని అంటే, ఇప్పుడు మనకు మీకు పురాణ గాథల్లో ఇంటే కనుక ఆంజనేయ స్వామి మొత్తం సింధూరం రాసుకున్నాడట. సీతాదేవి కనుక పైన తిలకం పెట్టుకుంటే దీర్ఘ సోమంగళ్యాభి రాముడు బాగుంటాడు అనగానే మొత్తం సింధూరం రాసేసుకున్నాడు ఆంజనేయ స్వామి. రామాయణ ఘట్టంలో మీరు వినే ఉంటారు.
అవును, విన్నాం.
అమ్మవారు సీతాదేవి అక్కడ కాలంలో వాళ్ళు సింధూరం పెట్టుకుంటే తిలకం, అది సింధూర తిలకం పైన నుదురు మీద ఒక నుదుట పైన పెట్టుకుంటారు. అలా పెట్టుకోవటంతో ఆంజనేయ స్వామి ఇంత సౌభాగ్యం ఉంటుందా, రాముల వారి యొక్క ఆరోగ్యం కానీ అన్నీ బాగుండాలని అమ్మవారు అలా దాడిస్తారు, సోమంగళ్ళు పెట్టుకుంటారని అంటే, అయితే అంతా చేస్తుందా అమ్మ, అయితే నేను మొత్తం పూసుకుంటే ఇంకా రాముడు బాగుంటాడు అనుకుంటుంది. అప్పుడు ఆయన మొత్తం అలంకరింపజేసేసుకుంటాడు. అట్లానే గణపతికి కూడా సింధూర గణపతి మీరు వినే ఉంటారు. సింధూర గణపతి ఆరాధన చాలా మంచిదని చెప్పి మనకు ఈ యొక్క గణపతి క్షేత్రాలు ఉన్నాయి, 8 గణపతి పూణేలో.
అవును.
అంటే సింధూరంకు ఉన్నటువంటి వర్ణం ఏంటంటే గణపతికి ఎవరెవరికి పెట్టాలి అంటే సింధూరం గణపతికి, అమ్మవారికి, అట్లానే ఇంకా ఆంజనేయ స్వామికి, వీరికి ఆరాధన చేయిస్తారు, సింధూరంతోనే చేస్తారు. సూర్యుడు కూడా కొన్ని రోజుల్లో సూర్యుడు కూడా చేసేవారు. అయితే ఇక్కడ ఈ సింధూరం అంటే ఏంటంటేనమ్మా, మనకు ఏదైతే దొరుకుతుందో సింధూరాన్ని అమ్మవారికి నుదురు మీద పెట్టి అది కనుక మనం బదిరింపజేస్తే అమ్మవారికి తర్వాత నుదురు మీద పెట్టిన తర్వాత బొట్టుగా పెట్టుకున్న తర్వాత కాళ్ళకు కూడా, అంటే బొటనేలు ఏదైతే ఉంటుందో బొటనేలుకు పైగా పాదం ఉంటుంది కదమ్మా, ఆ పాదానికి కనుక పెట్టి ఆ బొట్టును మనం ధరింపజేస్తే కనుక అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది అనేది మనకు చెప్పబడింది. ఇది ఉత్తర భారతదేశంలో బాగా విరివిగా చేస్తారు, మనకు దక్షిణ భారతదేశంలో తక్కువ. కాబట్టి ఆ సింధూరం కనుక పెట్టుకుంటే ఎవరికైనా ఏ రోజైనా కానీ అట్లా ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన బాగా చేస్తారు కాబట్టి ఇలా చేసుకొని పెట్టుకోవటం వల్ల శీఘ్రగతిన అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది అని ఈ సింధూరం పెట్టుకోవటం వల్ల.
ఇంకా అమ్మవారికి తాంబూలం ప్రత్యేకంగా ఇవ్వాలమ్మా. ఎక్కడ ఎవరికి తాంబూలం అనేది ప్రత్యేకంగా ఉండదు. స్త్రీమూర్తికే తాంబూలం ఉండమ్మా, తాంబూలం ఇస్తాను అని అంటారు. అంటే అమ్మవారికి తాంబూలం ఏంటంటే సుగంధ ద్రవ్యాలతో కూడుకున్నటువంటి పొడిని మిశ్రమాన్ని చేసి లవంగాన్ని పెట్టి ఆ యొక్క తాంబూలాన్ని అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి మనకు సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది. అమ్మవారి యొక్క పెదవులు ఎర్రగా పెదవులు ఉంటాయి. ఆ నాలుక కూడా ఆ తాంబూల చరణం చేసుకుంటే కనుక, అలాగే తాంబూలం పెట్టి ఆ తాంబూలం మనం తింటే కనుక మనకి ఏం కలుగుతుంది అంటే ఐశ్వర్యం అనేది ప్రాప్తి కలుగుతుంది అట అమ్మవారికి తాంబూలం ఇస్తే. కాబట్టి ఈ యొక్క తాంబూలాన్ని మనకు లలితా సహస్రనామంలో ఉంది, తాంబూల పూరితముకి స్మరవదనాయ నమః అని. ఇప్పుడు ఈ తాంబూలాన్ని ఎప్పుడైతే స్వీకరిస్తారో ఆ దేవుడికి అమ్మవారికి పెట్టి మనం తింటామో రాత్రిపూట తినాలమ్మ. అమ్మవారికి తాంబూలం పొద్దున పెట్టారనుకోండి పూజలో, రాత్రికి వేసుకోవాలి. ఒకవేళ సాయంత్రమే పెట్టారనుకోండి, మీరు ఉపవాస దీక్ష ఏదైతే ఒక పూటే తినేవాళ్ళు ఉంటారు, ఉపవాస దీక్ష చేసేవాళ్ళు, రాత్రికి అది వేసేసుకోవాలి తాంబూలం. అలా తాంబూలం ఎవరైతే ఇంట్లో ఏది పూజ చేసుకోకపోయినా కనీసం అమ్మవారికి తాంబూలం పెట్టినా ఇంట్లో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ సింధూరం బొట్టు, ఈ తాంబూలం, ఈ రెండు కూడా చేసుకుంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. బొట్టు ఏమో శత్రునాశనము, ధనప్రాప్తికి తాంబూలం, ఈ రెండు కూడా అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా 9 నవరాత్రుల్లో చేయాలి. 10వ నవరాత్రి రోజు అమ్మవారికి యథావిధిగా 10వ రోజు కూడా పెట్టి అమ్మవారికి ఆ యొక్క తాంబూలమును బొట్టు పెట్టుకోవడం ఉదయం పూట చేయడం మంచిది. ఈ విధంగా చేస్తే కనుక అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నవరాత్రులు ప్రత్యేకంగా ఇది చేస్తే.
అలాగే గురుగారు, అసలు దేవి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ ఏ అలంకారంలో పూజించడం ద్వారా మంచి జరుగుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.